అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతంలోని ఒక ఆసక్తికరమైన ఉపకథను విందాం. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు తమ తమ్ముళ్లను, ద్రౌపదిని చూసి ధర్మరాజు ఎంతో విచారించేవాడు. తన వల్లే ఇలా జరిగిందని రోజూ దుఃఖిస్తూ ఉండేవాడు. ధర్మరాజుకు ఉపశమనం కలగడానికి ఎందరో ఋషులు వచ్చి ఎన్నో కథలు చెప్పేవారు. మార్కండేయ మహర్షి చెప్పిన ఒక కథను విందాం. ఒకప్పుడు ఇక్ష్వాకు కులపు రాజు అయిన పరీక్షిత్తు అనే మహారాజు అయోధ్య నగరాన్ని పరిపాలించేవాడు. అతడు ఒకసారి తన పరివారంతో వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక జింకను చూసి దానిని పట్టుకోవాలని దాని వెనుక వేగంగా తన గుర్రాన్ని పరుగెత్తించాడు. ఇంతలో తన పరివారం వెనకబడిపోయింది. ఒక వనంలో వెళ్ళిన ఆ జింకను పట్టుకోవాలని దాని వెనకే వెళ్ళిన రాజుకు ఆ వనంలో ఆ జింక కనిపించలేదు. అయితే సుశ్రావ్యంగా పాడుతున్న ఒక గొంతు వినిపించింది. గానం వినిపిస్తున్న వైపు చూడగా ఆ పాడుతున్నది ఒక అందమైన అమ్మాయని తెలుసుకుంటాడు. ఆ యువతి వద్దకు వెళ్ళి, ఎవరు నువ్వు? ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు? నీ భర్త ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ యువతి, నేను ఒక కన్యను, నా పేరు శోభన అని చెబుతుంది. రాజు కూడా ఇంకే వివరాలు అడగకుండా నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అప్పుడు ఆ యువతి, నన్ను నీళ్లున్న చోటకి ఎప్పుడూ తీసుకెళ్లనని మాట ఇస్తే చేసుకుంటాను అని చెబుతుంది. దానికి ఒప్పుకున్న పరీక్షిత్తు మహారాజు శోభనను గాంధర్వ వివాహం చేసుకుంటాడు. తరువాత ఇద్దరూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఒకరోజు పరీక్షిత్ మహారాజు శోభనతో విహారం చేస్తూ ఉండగా ఒక సరోవరం కనిపిస్తుంది. జలక్రీడ ఆడుతామని ఇచ్చిన మాట మర్చిపోయి ఆ సరోవరం వద్దకు తీసుకెళ్తాడు. సరోవరంలో దిగగానే శోభన మాయమవుతుంది. రాజు దిగులు పడిపోయి మొత్తం సరోవరమంతా వెతికిస్తాడు. ఆ సరోవరంలోనే ఒక పెద్ద కప్ప కంట పడుతుంది. ఖచ్చితంగా ఈ కప్పే శోభనను మింగి ఉంటుంది అని అనుకుని రాజు రాజ్యంలోని కప్పలన్నిటినీ చంపివేయమని ఆదేశిస్తాడు. ఈ వార్త తెలిసిన వెంటనే Kappa raju మునివేషం వేసుకుని మహారాజు వద్దకు వెళ్ళి, రాజా, శోభన నా కూతురే, మిమ్మల్ని పెళ్లి చేసుకుంది అని తెలియక తీసుకెళ్లాను. ఇదిగో ఇప్పుడు తెచ్చి మీకే అప్పగిస్తున్నాను. నిష్కారణంగా అన్ని కప్పలను చంపకండి అని అంటాడు. రాజును సమాధానపరిచి శోభనను అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. వెళ్లే ముందు తన కూతురితో, నువ్వు నన్ను మహారాజును మాయ చేసినట్టు నీ కొడుకులు కూడా ఉత్తమమైన వాళ్లకు ద్రోహం చేసి దాని ఫలితాన్ని అనుభవిస్తారు అని శపించి వెళ్ళిపోతాడు. ఆ తరువాత పరీక్షిత్తు మహారాజు, కప్పరాజు కూతురైన శోభన సుఖంగా జీవిస్తూ ఉంటారు. కొన్నాళ్లకు వాళ్లకు శలుడు, బలుడు, దలుడు అనే ముగ్గురు కొడుకులు పుడతారు. కొడుకులు యుక్త వయసుకు చేరుకునేసరికి వృద్ధాప్యానికి వచ్చిన పరీక్షితు మహారాజు పెద్దవాడైన శలుడికి రాజ్యాన్ని అప్పగించి తాను వానప్రస్థాశ్రమాన్ని స్వీకరిస్తాడు. ఒకరోజు శలుడు రథంపై వేటకని బయలుదేరుతాడు. వేటలో ఒక జింకను వెంటాడతాడు. అతడి గుర్రాలు జింకతో పరిగెత్తలేక అలసిపోతాయి. అప్పుడు శలుడి రథసారథి, రాజా, ఇక్కడికి దగ్గరలో వామదేవ ఋషి ఆశ్రమం ఉంది. అతడి వద్ద అసామాన్యమైన గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాలు మనకు చిక్కినట్లయితే మనం ఈ జింకను సులభంగా వేటాడొచ్చు అని చెబుతాడు. ఇది విన్న శలుడు వామదేవ ఋషి ఆశ్రమానికి వెళ్ళి తనకు గుర్రాలు కావాలని చెబుతాడు. అప్పుడు ఆ ఋషి గుర్రాలను రాజుకు అప్పగిస్తూ, మీ పని పూర్తి కాగానే ఈ గుర్రాలను తెచ్చి నాకు అప్పగించాలి అని అంటాడు. శలుడు గుర్రాలను తీసుకుని జింకను వేటాడుతాడు. అంతటి మహత్వం గల గుర్రాలను తిరిగి ఇవ్వటానికి మనసురాక శలుడు వాటిని తనతో పాటు రాజ అంతఃపురానికి తీసుకుని వెళ్ళిపోతాడు. నెల రోజులు కావస్తున్నా తీసుకెళ్లిన గుర్రాలను తిరిగి ఇవ్వలేదని వామదేవ ఋషి తన శిష్యుల్లో ఒకణ్ణి శలుడి వద్దకు పంపిస్తాడు. ఆ శిష్యుడు తిరిగి వచ్చి శలుడు గుర్రాలను ఇవ్వడానికి నిరాకరించాడు అని చెబుతాడు. ఇక లాభం లేదని ఋషి స్వయంగా వెళ్ళి శలుణ్ణి తన గుర్రాలు తనకు ఇవ్వమని అడుగుతాడు. దానికి రాజు, దానికి బదులుగా మరొక జత గుర్రాలు ఇస్తాను, తీసుకెళ్లమని అంటాడు. ఋషి కోపంతో కొందరు రాక్షసులను సృష్టిస్తాడు. ఆ రాక్షసులు శలుణ్ణి చంపేస్తారు. తరువాత శలుడి తమ్ముడైన దలుడు కూడా గుర్రాలను ఇవ్వనని ఋషిని చంపడానికి బాణాన్ని ఎక్కుపెడతాడు. వెంటనే ఋషి, ఈ బాణం నీ కొడుకునే చంపుగాక అని శపిస్తాడు. ఆ బాణం అంతఃపురంలో ఉన్న దలుడి కొడుకుని చంపేస్తుంది. దలుడు మరింత ఆగ్రహంతో ఇంకొక బాణాన్ని ఋషిపైకి ప్రయోగించబోతాడు. ఇంతలో అతడి చేతులు అలాగే స్తంభించిపోతాయి. వెంటనే దలుడి భార్య ఏడ్చుకుంటూ వచ్చి ఋషి కాళ్లపైన పడి, మీ గుర్రాలను మీకు ఇప్పిస్తాను, నా భర్తను రక్షించండి అని వేడుకుంటుంది. ఋషి దలుడిని కరుణించి శాప విముక్తుణ్ణి చేస్తాడు. అటుపై చచ్చిపోయిన దలుడి కొడుకును కూడా మళ్ళీ బతికిస్తాడు. అలా ఆ రోజు Kappa raju తన కుమార్తె అయిన శోభనికిచ్చిన శాపం ఈ విధంగా సమాప్తి అవుతుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.